హాయ్ అండి, welcome back to my channel. ఈ రోజు కథ my dear Satyabhama episode number forty three. Please ముందుగా వీడియోకి ఒక చిన్న లైక్ చేయండి. లైక్తో పాటు హైప్ ఇచ్చి పాయింట్స్ని యాడ్ చేయండి. మన ఛానల్ని Subscribe చేసుకోండి. ఇక కథలోకి వెళ్ళిపోదాం.
నిద్రలోంచి ఒక్కసారిగా ఉలిక్కిపడి నిద్రలేచిన భార్గవికి ఒక క్షణం తాను ఎక్కడుందో అర్థం కాలేదు. కలలో చూసిన ఆ పూల తోట, ఆ ఇల్లు, స్వచ్ఛమైన చిరునవ్వుతో తనని పిలుస్తున్న ఆ మనుషులు, వైష్ణవి, ఆ వాతావరణం, ఆ ప్రెజెన్స్ అన్నీ ఇంకా భార్గవి ఫీల్ అవుతుంది. మరీ ముఖ్యంగా అభినవ్ వెచ్చని కౌగిలి, అభినవ్ తనని చుట్టుకోగానే తనకు తెలియకుండానే అతనికి దగ్గరగా జరగడం, అతని స్పర్శలోని ప్రేమ, అతనితో ఉంటే తనకేం కాదు అనిపించిన ధైర్యం భార్గవిని ఉక్కిరిబిక్కిరి చేశాయి. చన్నీళ్లతో స్నానం చేసి నిలువెల్లా చెమటలతో తడిసి ముద్దైన భార్గవి అయోమయంగా తలపట్టుకుంది. కలలాంటి నిజమా లేక నిజంలాంటి కల? ఏంటి దీని అర్థం? సిద్ధార్థ నన్ను వదిలి నిషాతో వెళ్ళిపోవడం నిజం, అభినవ్ ప్రపోజ్ చేయడం కూడా నిజమే. కానీ నేను అభినవ్ ప్రేమను ఫీల్ అయ్యాను ఏంటి? ఇదెలా సాధ్యం? కలలో అయిన నేను ఇలా ఎలా ఆలోచించగలిగాను అనుకుంటూ అసహనంగా తలనొక్కుకుంది భార్గవి. ఇప్పటి వరకు సిద్ధార్థ ఆలోచనలు, ప్రేమ భార్గవిని డిస్టర్బ్ చేస్తే, ఇప్పుడు సిద్ధార్థ్ని ఒక తోపులో పక్కకి తోసి ఆ ప్లేస్ అభినవ్ ఆక్యుపై చేసేశాడు. కల అయినా దాని ఎఫెక్ట్ భార్గవి మీద ఎక్కువగానే పడింది. అభినవ్ ఆలోచనలు ముసురుకుంటుంటే విసుగ్గా తల విదిలించి బట్టలు తీసుకొని స్నానానికి వెళ్ళింది భార్గవి. గోరువెచ్చని నీటితో తలస్నానం చేయగానే వేడెక్కిన బ్రెయిన్ రిలాక్స్ అయిపోయింది. ఇప్పుడిప్పుడే పైకి పెరుగుతూ లైట్గా కనిపిస్తున్న కడుపు మీద ప్రేమగా నిమురుతూ, లిటిల్ ఏంజిల్, ఈ అమ్మ జీవితాన్ని నువ్వే నడిపిస్తున్నావురా. నా అదృష్టం మీద నాకెప్పుడూ నమ్మకం లేదు, కానీ పుట్టబోయే నీ అదృష్టమైనా బావుండాలి అని కోరుకుంటున్నాను. అంతా ముగిసిపోయింది, ఈ లైఫ్ ఇంతే అని నేను ఫిక్స్ అవుతుంటే మీ డాడ్ రీఎంట్రీ ఇచ్చాడు. అంతా గందరగోళముందిరా, ఏం జరుగుతుందో సారీ అర్థం కావట్లేదు. ఏం జరిగినా నిన్ను బాధ పెట్టను.
నాకన్నా నువ్వు, నీ భవిష్యత్తు మాత్రమే ముఖ్యం, నువ్వు సంతోషంగా ఉండాలి కన్నా అని కడుపులోని బిడ్డతో మాట్లాడుతూ మురిసిపోయింది భార్గవి. ఇంతలోనే ఆ బిడ్డ ఆకలిని గుర్తు చేయడంతో తాను వంట చేయలేదని అప్పటికే గుర్తుకొచ్చింది భార్గవికి. సింపుల్గా డ్రెస్ చేసుకొని కిచెన్లోకి దూరి లైట్ ఫుడ్ ప్రిపేర్ చేసుకుంది. కొడుకుతో కబుర్లు చెప్పుకుంటూ లంచ్ ముగించింది. టేబుల్ మీద టాబ్లెట్స్ వేసుకుంటుండగా ఆ పక్కనే ఉన్న బాక్స్ కనిపించింది భార్గవికి. ఆ బాక్స్ చూస్తూనే స్నేహ గుర్తుకు రావడంతో ఫోన్ తీసుకొని స్నేహకి కాల్ చేసింది. భార్గవి కాల్ కోసమే ఎదురు చూస్తున్న దానిలా ఫస్ట్ రింగ్కి కాల్ లిఫ్ట్ చేసి, హలో భార్గవి, ఎలా ఉన్నావురా అని ఆతృతగా అడిగింది స్నేహ. స్నేహితురాలి ఆత్మీయ పిలుపు విని చిన్నగా నవ్వింది భార్గవి. నేను బాగున్నాను, నువ్వెలా ఉన్నావు స్నేహ అని తిరిగి అడిగింది భార్గవి. ఇప్పటి వరకు ఎక్కువ ఫ్రీడంలో ఉండి ఒక్కసారి కొత్త వారి మధ్యలోకి వచ్చాను కదా, వీళ్లతో అడ్జస్ట్ అవుతూ కలిసిపోవటం వల్ల నాకు కొత్త టాస్క్లా ఉంది భార్గవి. కుటుంబం చూపించే ప్రేమాభిమానాలు ఎంత బాగుంటాయో ఇక్కడ తెలుసుకుంటున్నాను. లైఫ్ కొత్తగా ఉంది అని స్నేహ చెబుతూ వెళ్తుంటే నవ్వుతూ వింటుంది భార్గవి. అది సరే కానీ నువ్వు చెప్పు, ఎలా ఉన్నారు మీ ఇద్దరు? నా లిటిల్ హీరో ఏం చేస్తున్నాడు? తమాషాగా అడిగింది స్నేహ. మేము బాగున్నాం. తను ఏం చేస్తున్నాడో తెలియాలంటే నువ్వింకా వెయిట్ చేయాలి అని చెప్తున్నాడు అని తను కూడా నవ్వుతూ సరదాగా చెప్పింది భార్గవి. ఓ అవును కదా, ఎంగేజ్మెంట్లో సంగతే మర్చిపోయాను, సారీ ఎగ్జైట్మెంట్లో సంగతే మర్చిపోయాను. నీ హెల్త్ ఎలా ఉంది భార్గవి, ఇబ్బంది ఏమీ లేదు కదా అంటూ కుశలం అడిగింది స్నేహ. నార్మల్గా ప్రెగ్నెంట్ లేడీస్కి ఉండే కామన్ ప్రాబ్లమ్స్ నాకు లేవు స్నేహ. ఆ రకంగా నేను లక్కీ అని చెప్పుకోవచ్చు. ఎందుకంటే బేబీళ్లతో సిక్ అయిపోతే నన్ను ఇక్కడ ఎవరు చూడలేరు కదా. నా లిటిల్ ఏంజిల్ నన్ను అస్సలు ఇబ్బంది పెట్టలేదు. డెలివరీ వరకు నేను అన్నీ మేనేజ్ చేసుకోగలుగుతాను. చూడాలి ఆ తర్వాత ఏం జరుగుతుందో అని కడుపు మీద నిమురుతూ నెమ్మదిగా చెప్పింది Bhargavi. You don't worry Bhargavi, నేను చెప్పాను కదా, వాడు నీ లక్కీ సన్, సూపర్ హీరో, నిన్ను అస్సలు బాధ పెట్టడు, అన్నీ నువ్వు అనుకున్నట్టే జరుగుతాయి అని ధైర్యం చెప్పింది స్నేహ. నీ సూపర్ హీరో ఎంట్రీ ఇవ్వడానికి ఇంకా చాలా టైం ఉంది కదా స్నేహ, అప్పుడే ఉయ్యాలని పంపించేశావు నవ్వుకుంటూ అడిగింది భార్గవి. ఉంది కానీ అప్పటి వరకు నేను ఆగలేకపోయాను భార్గవి. దానిని పంపించే వరకు నిద్ర కూడా పట్టలేదు తెలుసా. ఎలా ఉంది నా సర్ప్రైజ్? గిఫ్ట్ చూడగానే ఎవరు పంపించారా అని థ్రిల్ ఫీల్ అయ్యావు కదా సరదాగా అడిగింది స్నేహ.
ఆమె మాటలు వింటుంటే ఆ రోజు తాను గిఫ్ట్ని రిసీవ్ చేసుకున్న విధానం, ఆ టైంలో తన ఆలోచనలు గుర్తుకొచ్చాయి భార్గవికి. గిఫ్ట్ గురించి అడగగానే భార్గవి సైలెంట్ అయిపోవడంతో, భార్గవి, నేను గిఫ్ట్ పంపించడం నచ్చలేదా? కోపం వచ్చిందా? అందుకే సైలెంట్ అయ్యావా అని డౌట్గా స్లోగా అడిగింది స్నేహ. భార్గవి చిన్నగా నిట్టూర్చి, కోపం ఏం లేదు స్నేహ, కాకపోతే గిఫ్ట్ నువ్వు పంపించావు అనుకోలేదు, అందుకే హ్యాపీగా రిసీవ్ చేసుకోలేకపోయాను గిల్టీగా చెప్పింది భార్గవి. నేను అనుకోలేదంటే అర్థమేంటి భార్గవి? ఇంకెవరు పంపించారు అనుకున్నావు? నవ్వుతూ అడిగింది స్నేహ. భార్గవి కొన్ని క్షణాలు సైలెంట్ అయిపోయి ఆ తర్వాత, అది ఆ గిఫ్ట్ సిద్ధార్థ్ పంపించాడేమో అనుకున్నాను నెమ్మదిగా చెప్పింది భార్గవి. భార్గవి చెప్పింది వింటూనే, వాట్, సిద్ధార్థ్ అనుకున్నావా? నీకు సిద్ధార్థ్ ఎందుకు గిఫ్ట్ పంపుతాడు? నువ్వెక్కడున్నావో సిద్ధార్థ్కి తెలియదు కదా భార్గవి అని అయోమయంగా అడిగింది స్నేహ. నేను బెంగళూరులో ఉంటున్నట్టు సిద్ధార్థ్కి తెలుసు స్నేహ, నిన్న ఇక్కడికి వచ్చాడు కూడా అని కణతలు నొక్కుకుంటూ మెల్లిగా చెప్పింది భార్గవి. భార్గవి ఇచ్చిన ట్విస్ట్కి స్నేహకి ఫ్యూజులు ఎగిరిపోయాయి. వాట్, ఏమంటున్నావు భార్గవి అంటూ అదిరిపడింది స్నేహ. హా అవును స్నేహ, సిద్ధార్థ్ మాత్రమే కాదు వాళ్ళమ్మ ఆ నిషా కూడా వచ్చారు అని ఇంకో షాక్ ఇచ్చింది భార్గవి. భార్గవి ఇస్తున్న షాక్స్ని తట్టుకోలేక గబగబా నాలుగు గ్లాసుల వాటర్ ఒక్క గుక్కలో తాగేసింది స్నేహ. అయినా ఇంకా ఆరాటంగానే ఉన్నా పట్టించుకోకుండా, భార్గవి నీ మాటలకి నా మైండ్ బ్లాక్ అయిపోయింది తెలుసా? నువ్వు ఇలా ముక్కలు ముక్కలుగా చెప్పి నాకు హార్ట్ అటాక్ తెప్పించకుండా ఏం జరిగిందో ఫస్ట్ నుంచి మొత్తం క్లియర్గా చెప్పు ప్లీజ్ అని రిక్వెస్ట్ చేస్తూనే ఆర్డర్ పాస్ చేసింది స్నేహ. ఏంటి ఏం జరిగిందో చెప్పాలి అంటే ముందిక్కడ నాకు పరిచయమైన వాళ్ళ గురించి చెప్పాలి స్నేహ అని మొదలుపెట్టి అభినవ్తో పరిచయం నుండి వైష్ణవి గురించి ఫ్రెండ్స్ అవ్వడం, ప్రాజెక్టు కోసం ముంబై వెళ్ళడం, అక్కడ సిద్ధార్థ్ కనిపించడం, బెంగళూరుకి రాగానే అభినవ్ ప్రపోజ్ చేయడం వరకు అన్నీ
క్రిస్టల్ క్లియర్గా చెప్పింది భార్గవి. భార్గవి చెప్పింది వింటుంటే నిజంగానే స్నేహ మైండ్ బ్లాక్ అయిపోయింది. భార్గవి చెప్పిందంతా శ్రద్ధగా విని, ఏంటి భార్గవి ఇంత జరిగిందా? నాతో ఎప్పుడు ఒక్క మాట కూడా చెప్పలేదు కోపంగా అడిగింది స్నేహ. స్నేహ, నీకు నా సిచ్యువేషన్ ఏంటో బాగా తెలుసు కదా. కొన్నింటిని లైట్గా తీసుకోవడానికి నాకు చాలా టైం పట్టింది.
ఏం జరుగుతుంది, లైఫ్ ఎటుపోతుందో కూడా అర్థం కాని కన్ఫ్యూజన్లో ఉండిపోయాను అని బాధగా చెప్పింది భార్గవి. నువ్వు అక్కడ ఈ సిచ్యువేషన్లో ఒంటరిగా ఎలా ఉన్నావో అని నాకు బాగా టెన్షన్గా ఉండేది భార్గవి. కానీ ఇప్పుడు నువ్వు వైష్ణవి ఆంటీ ఇంకా అభినవ్ గురించి చెప్పాక ధైర్యంగా అనిపిస్తుంది. నీకు మంచి మనసున్న వాళ్ళు దగ్గరగా ఉన్నందుకు, నిన్ను జాగ్రత్తగా చూసుకుంటున్నందుకు అయినా నాకు ఒక్కటే దిగులు దిగాలుగా చెప్పింది స్నేహ. ఏంటి స్నేహ డౌట్గా అడిగింది భార్గవి. హీరో గారిని నేను చూడలేదు, హీరో నన్ను చూసినా నేను తనని గుర్తులేను అని తెలిసి బాధగా ఉంటుంది కదా. భార్గవి, నీ మాటలు బట్టి చూస్తుంటే నీ లైఫ్లోకి ఎలాంటి పర్సన్ రావాలని నేను కోరుకున్నానో అచ్చు అలానే ఉన్నాడు ఈ అభినవ్. నువ్వంటే ఎంత ప్రేమ లేకపోతే అంత ప్రేమను చూపించగలడా చెప్పు? అయినా ఆ ప్రపోజల్, ఆ రైన్ కిస్, అబ్బబ్బా ఏమన్నా సెట్ అయ్యాయా చెప్పు? ఎంత క్యూట్గా స్వీట్గా ఉందో ఇమాజిన్ చేసుకుంటే. మనలో మన మాట, అభినవ్ కిస్ చేసినప్పుడు ఎలా ఫీల్ అయ్యో భార్గవి అని అల్లరిగా ఆట పట్టించింది స్నేహ. స్నేహ ఎలా రిసీవ్ చేసుకుంటుందో, ఎంతగా రంకెలు వేస్తుందో అని టెన్షన్ పడుతున్న భార్గవి ఆమె మాటలు విని తెల్లబోయింది. కానీ అంతలోనే తేరుకొని, స్టాప్ it స్నేహ, ఏం మాట్లాడుతున్నావో తెలుస్తుందా నీకు? నేను టీనేజ్ గర్ల్ని అనుకుంటున్నావా క్రష్ల గురించి సిల్లీగా మాట్లాడడానికి? నాకు పెళ్ళయ్యి డివోర్స్ కూడా అయిపోయాయి. నేనిప్పుడు తల్లిని కూడా కాబోతున్నాను. అతను ఒక ప్రెగ్నెంట్ లేడీతో బిహేవ్ చేసే పద్ధతి అదేనా? దానిని నువ్వు సపోర్ట్ చేస్తున్నావా అని కోపంగా అరిచింది భార్గవి. భార్గవి అరుపుకి చెవి దిమ్మెక్కిపోవడంతో అబ్బా అంటూ చెవిని నలుపుకుంటూ, ఎందుకే అంత గట్టిగా అరిచావు, నేనేమన్నానని? ఏం తెలియనట్టు ఇన్నోసెంట్లా అడిగింది స్నేహ. చేసిన ఓవర్ యాక్టింగ్ చాలు, మరీ ఇన్నోసెంట్లా మాట్లాడకు అని విసుక్కుంటుంది భార్గవి. హా, లేకపోతే నువ్వు చెప్పగానే కారాలు మిరియాలు నూరమంటావా? చూడు భార్గవి, అభినవ్ తొందరపడి నందుకు సారీ కూడా చెప్పాడు కదా. ఒక విషయం చెప్పు, అతను అదే ఆ అభినవ్ ప్లే బాయ్లా ఉంటాడా అని అడిగింది ఆరా తీస్తున్నట్టు. చాచా అదేం లేదు, చాలా డీసెంట్గా ఉంటాడు అని నార్మల్ అవుతూ చెప్పింది భార్గవి. ఓహో అవునా, పోనీ మీ ఫస్ట్ మీట్ జరిగినప్పుడు అతనితో ఆ రూమ్లో ఒంటరిగా ఉన్నావు కదా, అప్పుడు కానీ అడ్వాంటేజ్ తీసుకున్నాడా? మళ్ళీ అడిగింది స్నేహ. ఆ ప్రశ్నకు చిరాకు పడిపోతూ, ఇన్ని క్వశ్చన్స్ ఎందుకు అడుగుతున్నావు స్నేహ? నీకు మళ్ళీ చెప్తున్నాను, అభినవ్ చాలా మంచివాడు. ఆంటీ పెంపకం కదా, ఆడవాళ్లకు చాలా రెస్పెక్ట్ ఇస్తాడు. నువ్వు అతని గురించి తప్పుగా ఆలోచిస్తున్నావు.
అందుకే ఇలా అడుగుతున్నాను. అసలు నేనెవరో తెలియనప్పుడే నాకు హెల్ప్ చేస్తాడంటే అతని క్యారెక్టర్ అక్కడే అర్థమవుతుందిగా అని కాస్త అసహనంగా చెప్పింది భార్గవి. భార్గవి మాటలకు స్నేహ చిన్నగా నవ్వుతూ, ఇంకా అడగనులే, అభినవ్ గురించి నాకు ఒక క్లారిటీ వచ్చింది. కానీ సిద్ధార్థ్ ఎప్పుడొచ్చాడో చెప్పలేదు భార్గవి అని భార్గవి ఆపేసిన మాటలను గుర్తు చేసింది స్నేహ. మళ్ళీ సిద్ధార్థ్ టాపిక్ రావడంతో మూడిగా అయిపోయింది భార్గవి. కిచెన్లోకి వెళ్ళి పాలు కాస్తుంటే సిద్ధార్థ్ రావడం, అతని బిహేవియర్, అభినవ్ కొట్టడం, ఇందిర వాళ్ళు రావడం, నిషా యాక్టింగ్ అన్నీ చెప్పింది భార్గవి. సిద్ధార్థ్ వాళ్ళ గురించి వింటుంటే స్నేహ స్నేహ రక్తం కోపంతో మరిగిపోయింది. పోలీసులకి చెప్తాను అని బెదిరించడం కాదు భార్గవి, నిజంగా ఫోన్ చేసి అరెస్ట్ చేయించాల్సింది. హెరాస్మెంట్ కేసులో ఆ ముగ్గురిని లాక్ చేస్తే ఓ దరిద్రం వదిలిపోయేది. ఛా, నీ అతి మంచితనంతో మంచి ఛాన్స్ వదిలేశావు. అసలు ఈ పని నిషాని సిద్ధార్థ్ ఇంటికి తీసుకొచ్చినప్పుడు చేసుంటే తిక్క కుదిరేది వాళ్లకు. అయినా ఇంత జరిగినా మళ్ళీ నిన్ను అనడానికి నోరెలా వచ్చింది వాళ్ళకి? ఆ సిద్ధార్థ్ అంతా చీప్గా మాట్లాడుతుంటే దవడ వాయించకుండా ఊరికి ఎందుకు వదిలేశావు అంటూ ఆవేశంగా ఊగిపోయింది స్నేహ. స్నేహకొస్తున్న కోపానికి సిద్ధార్థ్ ఇందిర వాళ్ళు దగ్గరగా ఉంటే కొట్టి చంపేసేది కూడా. భార్గవి ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండిపోవడంతో మళ్ళీ తనే మాట్లాడుతూ, నీ గురించి నాకు తెలీదా? ఆ టైంలో అభినవ్కి సపోర్ట్ చేసి సిద్ధార్థిని గెటౌట్ అనడమే చాలా ఎక్కువ. నువ్వింత వైల్డ్గా రియాక్ట్ అయ్యేలా ఉంటే ఇంతెందుకు జరుగుతుంది చెప్పు. అయినా నీ వంతు కింద అభినవ్ బాగా ఇచ్చాడు ఆ సిద్ధార్థికి, బాగా అయ్యింది వాడికి. లేకపోతే నువ్వేంటో తెలిసి కూడా అంత చీప్గా మాట్లాడతాడా? ఆ టైంలో అభినవ్ తోడు ఉండబట్టి సరిపోయింది. లేకపోతే నీ సిచ్యువేషన్ ఏంటో ఊహించుకోవడానికే భయమేస్తుంది భార్గవి. నిజంగా అభినవ్ నిన్ను దేవుడిలా కాపాడాడు. మనస్ఫూర్తిగా అభినవ్ని మెచ్చుకుంది స్నేహ. ఆమె అభినవ్ని అలా పొగుడుతుంటే అభినవ్ తన భుజం చుట్టూ చెయ్యి వేసి దగ్గరికి తీసుకొని, భార్గవి ఎప్పటికీ నాదే అని సిద్ధార్థతో చెప్పడం గుర్తుకొచ్చింది భార్గవికి. సిద్ధార్థ్ ముందే అభినవ్ అడ్వాంటేజ్ తీసుకున్నా నేనెందుకు సైలెంట్గా ఉన్నాను? ఒక్క మాట కూడా అనలేదు. పైగా సిద్ధార్థ్ ఫీలింగ్స్ గురించి పట్టించుకోలేదు. అభినవ్ సిద్ధార్థ్ ముందే అంత చనువు చూపించినా నేనెందుకు నర్వస్ ఫీల్ అవ్వలేదు? కంఫర్ట్గానే ఉన్నాను. ఇలా ఎలా జరిగింది అని కొత్త ఆలోచనలో పడిపోయింది భార్గవి. తాను బెంగళూరు వచ్చాక ఇక్కడ జరిగిన విషయాలు స్నేహతో చెప్తూ అభినవ్ గురించి ఆలోచనలో పడిపోయింది భార్గవి. సిద్ధార్థ్ మీద కోపంలో అభినవ్ చనువు తీసుకున్నా పట్టించుకోలేదా నేను? అభినవ్ ప్రెషన్స్ని నేనెందుకు కంఫర్ట్ ఫీల్ అవుతున్నాను?
నాలో మార్పు మొదలైంది అనడానికి ఇది ఎగ్జాంపులా అని డీప్ థింకింగ్లో మునిగిపోయిన భార్గవి, భార్గవి ఉన్నావా అనే స్నేహ అరుపుకి ఉలికిపడి ఈ లోకంలోకి వచ్చింది. అభినవ్ నాకు బాగా నచ్చాడు భార్గవి, నీకు కరెక్ట్ జోడి. అతని ప్రేమను లేట్ చేయకుండా ఒప్పేసుకో. అభినవ్ నీతో ఉంటే సిద్ధార్థ కూడా ఇంకా నిర్ణయం ఇక ఏం చేయలేడు. ఆ రకంగా అయినా నీకు ఆ సిద్ధార్థ పీడ వదిలిపోతుంది. నువ్వు నథింగ్ అన్నాడు కదా ఆ సిద్ధార్థ్, నువ్వు అభినవ్ జోడీ అయితే టిట్ ఫర్ టాట్లా ఉంటుంది ఆ సిద్ధార్థ్కి. అప్పుడు తెలిసి వస్తుంది నీ వాల్యూ ఏంటో అని గుక్క తిప్పుకోకుండా ఆవేశంగా చెప్తూ పోతుంది స్నేహ. ఆమె మాటలకు అడ్డొచ్చిన భార్గవి, సిద్ధార్థికి బుద్ధి చెప్పడానికి అభినవ్ని యాక్సెప్ట్ చేయమంటున్నావు. ఒకరి మీద పంతంతో మరొకరిని బలవంతంగా నా లైఫ్లో ఎలా ఇన్వైట్ చేయగలను స్నేహ? అది కూడా కడుపుతో బిడ్డతో. ఇది మూవీ కాదు స్నేహ, లైఫ్. ఇక్కడ అలాంటి తప్పు జరగదు అని స్ట్రాంగ్గా చెప్పింది భార్గవి. భార్గవి లిజన్, అభినవ్ మిస్బిహేవ్ చేశాడు అని నువ్వే చెప్పావు, కానీ అతను మిస్టర్ పర్ఫెక్ట్ అని నువ్వే సర్టిఫై చేశావు. ఇప్పుడు కూడా అతని గురించి పాజిటివ్గానే చెప్తున్నావు. అండ్ నీకు ఒక తోడు అవసరం, అయినా ప్రతి సిచ్యువేషన్లోనూ నీకు తోడుగా ఉంటూ నిన్ను మోటివేట్ చేస్తూ నిన్ను ప్రొటెక్ట్ చేస్తున్నాడు. అందరితోనూ టఫ్గా సింపుల్గా ఉంటే నీతో ప్రేమగా ఉంటున్నాడు. నువ్వు పొమ్మన్నా నీ చుట్టూ ఎందుకు తిరుగుతున్నాడు? ఏం అతను కోరుకుంటే నీకంటే అందమైన అమ్మాయిలు పెళ్లికి క్యూ కడతారు కదా, అదంతా వదిలేసి నువ్వే కావాలని ఎందుకంటున్నాడు? తన స్టేటస్కి సరిపోయే సంబంధం చూసుకొని సెటిల్ అయిపోయేవాడు. పెళ్ళయ్యి తల్లవుతున్నావని తెలిసి నువ్వే కావాలని కోరుకుంటున్నాడు. దీంట్లోనే తెలియట్లేదా భార్గవి, అభినవ్ నిన్నెంతగా ప్రేమిస్తున్నాడని? ఆవేశంగా చెప్పింది స్నేహ. ఆమె మాటలు వింటూ తన పెదవిని మునిపంటి కింద కొరుకుతూ నిశ్శబ్దంగా వింటున్న భార్గవికి వెంటనే అభినవ్ గుర్తుకొచ్చాడు. భార్గవి, అదృష్టం ఒక్కసారే తలుపు తడుతుంది అని పెద్దలు ఊరికే చెప్పలేదు. నీ లైఫ్లో సిద్ధార్థ్ రాంగ్ చాయిస్ అయితే అభినవ్ రైట్ చాయిస్. నీ గురించి మాత్రమే కాదు, నీ కడుపులో పెరుగుతున్న హీరో గురించి కూడా ఆలోచించు. నీ బిడ్డకి తను అసలు డాడ్ని, ఆ ఫ్యామిలీని ఇవ్వలేవు. ఒంటరిగా ఎవరూ లేని వాడిలా కాకుండా వాడికి అభినవ్ లాంటి మంచి డాడ్ని, మంచి ఫ్యామిలీని ఇవ్వు. అది కేవలం నీ చేతుల్లోనే ఉందిరా భార్గవి. నీ అదృష్టం అభినవ్ రూపంలో నీ ముందే ఉంది. తనని నీ లైఫ్లోకి ఇన్వైట్ చేయి, హ్యాపీగా కొత్త జీవితం ప్రారంభించు అని భార్గవి బ్రెయిన్ని బాగా వాష్ చేసి తన పని అయిపోయింది అన్నట్టు కాల్ కట్ చేసింది స్నేహ. అసలే అంతకు ముందు వచ్చిన కలలను ఇంకా మర్చిపోలేకపోతున్న భార్గవి ఆ కలలకు అతి దగ్గరగా ఉన్న స్నేహ మాటలకు బాగా డిస్టర్బ్ అయిపోయింది.
అప్పటి వరకు అభినవ్ని ఒకే కోణంలో చూసిన భార్గవికి స్నేహ మాటల ప్రభావం వల్ల ఇప్పుడు కొత్తగా కనిపిస్తున్నాడు. అభినవ్ ముఖం కళ్ళ ముందు కదలాడింది. అతని మృదువైన పలకరింపు, స్ఫూర్తినిచ్చిన మాటలు ఆమె చెవులను లీలగా వినిపించాయి. అభినవ్ తలుపులు తన మదిని చేరగానే భార్గవి బ్రెయిన్తో పాటు బాడీ అంతా ఒక్కసారిగా వేడెక్కింది. అలా ఆలోచనలో ఉండిపోయిన భార్గవి ఫోన్కి మెసేజ్ రావడంతో ఆ టోన్కి తేరుకొని ఫోన్ చూసింది. My dear Bhargavi, వెంటనే రెడీ అవ్వు మన ఇంటికి రావడానికి. నా వర్క్ ఫినిష్ అయిపోయింది, ఆఫీస్ నుంచి ఇంటికి స్టార్ట్ అవుతున్నాను అని అభినవ్ నుంచి వచ్చిన మెసేజ్ చదివి అతని మాటలకు చిరుకోపంగా యాంగ్రీ సింబల్ రిప్లై పంపింది. రెడ్ టమాటోలో ముద్దుగా ఉన్నావు డియర్, నీ కోపం కూడా అందంగా ఉంది, మరీ కోపంగా చూడకు, నీ మూడ్ మారుద్దామని సరదాగా చెప్పాను, గెట్ రెడీ భార్గవి అని టింగుమని స్పీడ్ రిప్లై విత్ స్మైలీతో వచ్చేసింది. దాన్ని చూసి తనకే తెలియకుండా చిన్నగా నవ్వుకుంది భార్గవి. రిప్లై ఏమివ్వకుండా ఫోన్ పక్కన పెట్టేసి వార్డ్రోబ్ నుంచి సింపుల్ డ్రెస్ తీసుకొని ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళింది భార్గవి. భార్గవికి మెసేజ్ చేసిన అభినవ్ భార్గవి పంపించిన రిప్లై చూసి నవ్వుకుంటూ మళ్ళీ రిప్లై ఇస్తుందేమో అని కొద్దిసేపు వెయిట్ చేశాడు. కానీ ఎలాంటి రిప్లై రాకపోవడంతో భార్గవికి నిజంగానే కోపం వచ్చుంటుందా, అనవసరంగా మెసేజ్ చేశానా అని అనుమానం వచ్చింది అభినవ్కు. ప్రతిదానికి భయపడుతూ కూర్చుంటే నువ్వు భార్గవిని మర్చిపోలేవు అభినవ్, మార్చుకోలేవు అభినవ్. కుదిరినప్పుడల్లా ప్రేమగా మాట్లాడుతూ కోపం వస్తే ఎలాగోలా కూల్ చేయడమే, లేదంటే లైఫ్ టైం బ్యాచిలర్గా మిగిలిపోతావు అని తనకు తాను చెప్పుకొని కార్ స్టార్ట్ చేశాడు అభినవ్. మధ్యలో రెస్టారెంట్ దగ్గర ఆగి తాను అప్పటికే ఆర్డర్ ఇచ్చిన ఫుడ్ పార్సిల్ తీసుకొని ఇంటికి స్టార్ట్ అయ్యాడు. ఇంటికి చేరుకున్న అభినవ్ పార్సిల్ అని వెనుకగా దాచి కాలింగ్ బెల్ కొట్టాడు. అభినవ్ని ఎక్కువసేపు వెయిట్ చేయించకుండా డోర్ ఓపెన్ చేసింది వైష్ణవి. డోర్ తీసి ఎదురుగా ఉన్న కొడుకుని చూసి ఆశ్చర్యపోతూ, ఏంటి కన్నా ఇవాళ ఇంత త్వరగా వచ్చేసావు, ఏంటి ఈ వింత అని వెటకారంగా అడిగింది వైష్ణవి. తల్లి వెటకారానికి తల కొట్టుకోవాలని అనిపించినా చేతులు ఖాళీ లేక చిరుకోపంగా చూస్తూ, అబ్బా మామ్, లేటుగా వస్తే ఇప్పుడు ఇల్లు గుర్తుకు వచ్చిందా అంటావు, త్వరగా వస్తేనేమో వింతలు పాలు పుంతలు అని వెటకారాలాడుతూ డోరుకి అడ్డంగా నుంచుంటావు, what is this mom అంటూ లేని విసుగు నటిస్తూ అడిగాడు అభినవ్. పైకి విసుగు చూపిస్తున్నా కానీ కొడుకు ముఖంలో కొట్టొచ్చినట్టు కనిపిస్తున్న సంతోషపు మెరుపుని కనిపెట్టేసింది వైష్ణవి.
అభినవ్ అంత హ్యాపీగా ఉండేలా ఏం జరిగిందా అని ఆలోచిస్తూ డోర్ నుంచి పక్కకు తప్పుకొని అభినవ్ లోపలికి రావడానికి దారినిచ్చింది వైష్ణవి. కవర్లు కనిపించకుండా జాగ్రత్తగా లోపలికొచ్చిన అభినవ్ చేతిలోని కోట్ అందుకోబోయింది వైష్ణవి. కానీ మామ్ వాటర్ ఇవ్వవా ప్లీజ్, కారులోని బాటిల్ ఖాళీగా ఉంది, నేను చూసుకోలేదు, ఎలానూ ఇంటికి వచ్చేస్తున్నాను కదా అని దారిలో కూడా తాగలేదు అని క్యూట్గా రిక్వెస్ట్ చేశాడు అభినవ్. ఎంత ఇంటికి వస్తే మాత్రం దాహం వేస్తుంటే వాటర్ తాగకుండా ఉండిపోతావా? రోజు రోజుకి చిన్న పిల్లల్లా బిహేవ్ చేస్తున్నావు కన్నా, ఉండు తెస్తాను అని మెత్తగా కోపడుతూ గబగబా కిచెన్లోకి వెళ్ళింది భార్గవి. తల్లి కిచెన్లోకి వెళ్ళగానే సౌండ్ రాకుండా నాలుగే అడుగుల్లో తన రూమ్లోకి వెళ్ళి కవర్లు పెట్టేసి అంతే స్పీడుగా హాల్లోకి వచ్చి సోఫాలో కూర్చున్నాడు అభినవ్. తను వెనక్కి తిరగగానే ఇంత జరిగిందని తెలియని వైష్ణవి మాత్రం సైలెంట్గా కొడుక్కి వాటర్ అందించి కోట్ బ్యాగ్ అందుకొని పక్కన పెట్టింది. మరి ఇంతకీ అభినవ్ తెచ్చిన కవర్స్ ఏంటి, వైష్ణవి దగ్గరికి భార్గవి రాగానే తన ఫీలింగ్ ఏంటి అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. Thank you for watching.